మహిళలు ప్రతీసారి పిరియడ్స్ తర్వాత ఇంట్లోకి వచ్చిన తర్వాత పూజా గది మొత్తం కడుక్కోవాలా, మళ్ళీ ఫొటోస్ అన్నీ కూడా శుభ్రం చేసుకోవాలా అని చెప్పేసి అడుగుతున్నారు. అట్లా ఏం లేదండి. మిగతా పనులు ఎట్లా చేస్తారో అట్లనే ఐదో రోజు మీరు స్నానం చేసిన తర్వాత మామూలుగా శుభ్రం చేసుకొని రెగ్యులర్గా పూజలు చేసుకోవచ్చు. అంతే తప్ప మొత్తం కడిగి మొత్తం చేయాల్సిన అవసరం ఏమీ లేదు. ఎందుకంటే మీరు ఆ రోజుల్లో ఎట్టి పరిస్థితుల్లో దేవుని గుళ్ళోకి పోరు కదా, దేవుని గదిలోకి పోరు కనుక ఏం ప్రాబ్లం లేదు. ఏమీ దాన్ని ప్రత్యేకంగా చేయాల్సిన అవసరం లేదు. చెత్త పేరుకుపోతే ఖచ్చితంగా క్లీన్ చేసుకోవాలి ఏవైనా, అంతే తప్ప పీరియడ్స్ తోటి మాత్రం సంబంధం లేదు క్లీన్ చేసుకోవడానికి. ఐదు రోజులు పీరియడ్స్ అయినంత మాత్రాన ఆ గదికేమీ అంటూ ముట్టు తగలడం లేదు, దేవుని ఫోటోలకు మీరేం ముట్టుకోవట్లేరు కనుక ఏం అనుమానాలు పెట్టుకోకండి. శుభ్రంగా మామూలుగా రెగ్యులర్గా పూజ చేసుకున్నట్టే ఐదో రోజు స్నానాలు చేసుకున్న తర్వాత దీపం ముట్టించుకొని పూజలు చేసుకోవచ్చు. అందరికీ పరమేశ్వరుని ఆశీస్సులు.